Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇప్పుడు విందాం చౌరస్తా విద్యా ఉద్యోగ మార్గదర్శినిలో జాతీయ స్థాయిలో నిర్వహించే సివిల్స్ పరీక్ష ఒక అవగాహన. Adilabad B C study circle director G Praveen Kumar తో కేలినేని పెట్టిన ముచ్చట.
అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగం సాధించాలన్నది నేటి యువత కల. మరి ఆ కలని సాకారం చేయాలంటే దానికి ఎంతో శ్రమించాల్సి ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా కష్టపడి చదవాల్సి ఉంటుంది. కేవలం ప్రణాళికాబద్ధంగా కష్టపడి చదవడమే కాకుండా ఇంకా అఖిల భారత సర్వీసులకు సంబంధించి, ఈ పరీక్షలకు సంబంధించి కొంత పూర్తి సమాచారం కూడా తెలిసి ఉండాలి. ఏ ఏ సమయాల్లో ఈ పరీక్షకు సంబంధించి నోటిఫికేషన్లు వెలువడతాయి, ఎలాంటి సిలబస్ పైన ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది, మరి దీనికి సంబంధించిన ప్రవేశ పరీక్ష ఏ రకంగా ఉంటుంది, ఇలాంటి అంశ అంశాల మీద కనీస అవగాహన కలిగి ఉన్నప్పుడే ఆ పరీక్షని సమర్థవంతంగా ఎదుర్కొని అందులో రాణించే అవకాశం ఉంటుంది. మరి అలాంటి అఖిల భారత సర్వీస్ ఉద్యోగాల్లో చేరడానికి ముందుగా రాయాల్సిన ఈ సివిల్ సర్వీస్ పరీక్ష ఏదైతే ఉందో దానికి సంబంధించి అవగాహన కల్పించేందుకు ఇప్పుడు మనతో Adilabad B C study circle director Praveen Kumar గారు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ కుమార్ గారు.
నమస్కారం.
ముందుగా జాతీయ స్థాయిలో ఏదైతే ఈ అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగం పొందడానికి అభ్యర్థుల ఎంపిక కోసం నిర్వహించే పరీక్ష ఏదైతే ఉందో దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి నోటిఫికేషన్ వచ్చింది. మరి ఆ నోటిఫికేషన్ వివరాల్ని ముందుగా మా శ్రోతలకి తెలియజేస్తారా?
ముఖ్యంగా ప్రతి సంవత్సరం భారతదేశ ప్రభుత్వము ఆల్ ఇండియాలో నిర్వహించే సివిల్ సర్వీసెస్ పరీక్షకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. ప్రతి సంవత్సరం ఇది జనవరి లాస్ట్ వీక్లో వస్తుంది. ఆ తర్వాత ఫిబ్రవరి సెకండ్ వీక్ వరకు ఉంటుంది అప్లై చేసుకోవడానికి. ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదు తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఉద్యోగాలతో సివిల్ సర్వీసెస్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇందులో ఇరవై మూడు సర్వీసెస్లు ఉన్నాయి. ఒక సర్వీసెస్ ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్కు సపరేట్గా కూడా నోటిఫికేషన్ ఇచ్చింది, దాంట్లో నూట యాభై ఉన్నాయి. ఈ విధంగా ఈ రెండు సర్వీసుల ద్వారా భారతదేశంలోనే అతి ఉన్నతమైనటువంటి ఉద్యోగం కలెక్టర్.
అవును.
ఇలాంటి ఉద్యోగాలను యువత పొందాలి అని అనుకుంటారు. అపార మేధాశక్తి ఉన్నటువంటి యువతకు ఇది ఒక మంచి అవకాశం. మరి ఈ పోటీ పరీక్షలో మనం నెగ్గాలంటే ఏం చేయాలి? మొదట దీనికి సంబంధించినటువంటిది ఈ ఇరవై నాలుగు సర్వీసుల్లో ఒక్క సర్వీస్ అన్న మనకు రావాలనుకుంటే తప్పకుండా మనకు ఒక మంచి ప్రణాళిక, పట్టుదల, ఒక క్రమశిక్షణ, తీవ్ర తపన, ఈ ఉన్న ఉద్యోగం నా కోసమే ఉన్నది అన్నది ఉండాలి. ఉదాహరణకు రెండు వేల పదహారులో పరిశీలించినప్పుడు ఢిల్లీకి చెందిన ఒక టీనా దాబీ అనే అమ్మాయి మొదటి ప్రయత్నంలోనే మొదటి ర్యాంకుని ఆల్ ఇండియా స్థాయిలో పొందింది. వాస్తవంగా ఒక్కొక్కసారి ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు కష్టపడ్డా కూడా రాదు. కానీ ఒక మంచి ప్రణాళికతో మాత్రం కష్టపడితే తప్పకుండా ఈ ఉద్యోగాన్ని మనం సాధించవచ్చు.
మరి అట్లా ఈ ప్రవేశ పరీక్ష ద్వారా పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించి, ఉత్తీర్ణత సాధిస్తే సరిపోదు, మంచి ర్యాంకు రావాలి. అట్లాంటి ర్యాంకు సాధించి ఉద్యోగం సాధించాలంటే ఎలాంటి అంశాలు అభ్యర్థులకు ఉపయోగపడతాయి? అంటే అభ్యర్థులకు ఉపయోగపడే అంశాలు వేటి మీద దృష్టి పెట్టాలి? ఈ సివిల్ సర్వీసెస్ ఉద్యోగాల కోసం సన్నద్ధమయ్యే అభ్యర్థులు వారికి ఉపయోగపడే అంశాలు ఏమి, వాటి గురించి చెప్తారా?
ప్రధానంగా ప్రతి అభ్యర్థి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, నోటిఫికేషన్లో ఉన్న అంశాలేంటి, ముఖ్యంగా నోటిఫికేషన్ ఈ సంవత్సరం ఇరవై రెండు ఒకటి ఇరవై ఇరవై ఐదు రోజు రిలీజ్ అయింది.
ఓ
ఇది దరఖాస్తు చివరి తేదీ పదకొండు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది.
ఓ
దరఖాస్తు చేసుకునేటప్పుడు ఏమన్నా మిస్టేక్స్ కూడా జరిగితే ఫిబ్రవరి పన్నెండు నుండి పద్దెనిమిది వరకు టైం కూడా ఇచ్చారు వారు.
ఓ
ఆ తర్వాత జరిగేటటువంటి ఏమైనా సడలింపు అనేది ఇక ఉండదు. మరి ఈ విధంగా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు అందరూ కూడా ముఖ్యంగా మూడు అంశాలు గుర్తుపెట్టుకుంటే ఈ సివిల్ సర్వీసెస్ను కూడా క్రాక్ చేయవచ్చు. ఖచ్చితంగా వారు ఐఏఎస్, ఐపీఎస్ పొందవచ్చు. అపార మేధాశక్తి ఉన్న మన Adilabad నుండి గత సంవత్సరం నలుగురికి సివిల్ సర్వీసెస్లో జాబ్స్ వచ్చాయి, ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఇతర సర్వీసులు కానీ.
ఉమ్, ఉమ్,
కాబట్టి మనం పొందాలి అంటే మొదట అవగాహన అవసరం.
ఉమ్,
ముఖ్యంగా మూడు అంశాలు మనకు అవగాహన ఉండాలి.
ఉమ్,
అందులో ప్రధానమైనటువంటిది సిలబస్ ఏముంది. ఒక ఐదు రోజులు ఈ సిలబస్ పైననే మనం పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేసి ఈ సివిల్ సర్వీసెస్లో ఎన్ని దశలు ఉంటాయి, ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ.
ఉమ్, ఉమ్,
ప్రిలిమ్స్లో ఏం సిలబస్ ఉంది, మెయిన్స్లో ఏ సిలబస్ ఉంది, ఇంటర్వ్యూలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు.
ఓ ఉమ్, ఓ
ఇక దీంతో పాటుగా ఏ సబ్జెక్టు మనం చదువుకుంటే ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ కానీ వస్తాయి, ఏ పుస్తకాలు మనం చదవాలి, వీటిపైన అవగాహన ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇక మనం వీలైనన్ని ఎక్కువగా నమూనా పరీక్షలు రాయాలి.
ఉమ్,
దాదాపు వంద నమూనా పరీక్షలు రాయకపోతే ఈ ప్రిలిమ్స్ను మనం సాధించలేము.
ఉమ్, ఉమ్,
దాదాపు పది లక్షల మంది ప్రతి సంవత్సరం అప్లై చేస్తే ఐదు లక్షల మంది మాత్రమే రాస్తారు. అందులో ఈ ఐదు లక్షల మందిలో ఉదాహరణకు ఒక వెయ్యి పోస్టులు ఉంటే కేవలం వన్ is to twelve అంటే పన్నెండు వేల మంది మాత్రమే మెయిన్స్కి వెళ్తారు.
ఉమ్, ఉమ్, ఓ
ఈ పన్నెండు వేల మంది ఎంపిక చేయాలనుకున్నప్పుడు ఈ ఐదు లక్షల మందిలో ఫిల్టర్ అయిపోతారు మొత్తం కూడా.
ఉమ్, ఓ
ఈ ప్రిలిమ్స్లో ఉన్న మొదటిది జనరల్ స్టడీస్ పేపర్, రెండోది సీసాట్ పేపర్.
ఉమ్, ఉమ్,
సీసాట్ పేపర్లోనే మొత్తం కూడా ఫిల్టర్ అయిపోతారు. ఎందుకంటే అవగాహన లేకుండా ముందుకు వెళ్తే ఏ పుస్తకాలు చదవాలనో తెలియదు.
అవును.
కేవలం అప్లై చేసినామని అనుకుంటే సాధించలేము.
ఉమ్,
కాబట్టి సిలబస్ పైన పూర్తిగా అవగాహన ఉండాలి మనకు.
ఉమ్. అయితే అసలు మనం ఈ పరీక్షకు సిద్ధం కావడము, ఇందులో ఉద్యోగం పొందడము పక్కన పెట్టి కొద్దిసేపు అసలు ఈ సివిల్ సర్వీస్ వల్ల ఎట్లాంటి లాభాలు ఉంటాయో దాని గురించి ముందు చెప్తారు. తర్వాత మనం ఈ ప్రకటనలో వెలువరించిన ప్రకారం ఏ రకంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఆ విషయాలు మాట్లాడుకుందాం.
ప్రధానంగా మనం సివిల్ సర్వీసెస్ సాధిస్తే, ఏదైనా ఒక ఉద్యోగం దాంట్లో మనం సాధిస్తే ఇది రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయిలో మనం సేవ చేయడానికి ఉపయోగపడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పేద వారికి మనం పూర్తి స్థాయిలో అందివ్వడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది, మంచి హోదా ఉంటుంది, సుస్థిరమైన ప్రభుత్వ ఉద్యోగం కావడంతో మంచి వేతనం లభిస్తుంది దీంట్లో.
ఉమ్, ఓ,
సమాజానికి సేవ చేసే ఒక మంచి ఉద్యోగాన్ని మనం పొందవచ్చును. చాలామంది పిల్లలు ఎంపీసీ, బైపీసీ ద్వారా ఇంజనీరు, డాక్టర్లు అవుతున్నారు. కానీ దాంట్లో ఏమీ లభించడం లేదు అని సెవెంటీ పర్సెంట్ ఇంజనీరింగ్ డాక్టర్ అయిపోయిన తర్వాత మళ్ళొచ్చి ఈ సివిల్ సర్వీసెస్ రాసి కలెక్టర్ అవుతున్నారు. కాబట్టి ఎక్కువగా అభ్యర్థులు మొదట ఎంపీసీ తీసుకున్నా, బైపీసీ తీసుకున్నా, ఎంఈసీ తీసుకున్నా, డిగ్రీలో బిఏ ఈపీపీ ఏదైనా బిఏలో ఒక కోర్సు తీసుకుంటే వారికి సివిల్ సర్వీసెస్ సాధించడానికి చాలా సులభంగా ఉంటుంది. ఇంకా అదేవిధంగా వీటికి మనం తల్లిదండ్రులకు కానీ కాలేజీ స్థాయిలో కానీ అవగాహన కలిగిస్తే వాళ్ళ పిల్లలని ఈ కలెక్టర్ చేయాలి, ఏదైనా ఒక ఉద్యోగం వచ్చే విధంగా వాళ్ళని చేయాలి అన్న అవగాహన మనం కల్పించగలిగితే, వాళ్ళ పిల్లలకు మనం ప్రత్యేకంగా మనం తెలియజేయగలిగితే, ఎందుకంటే ప్రతి ఒక్క అభ్యర్థికి మేధాశక్తి ఉంటుంది, సరైన గైడ్ దొరికితే వాళ్ళు ఖచ్చితంగా ఈ సివిల్ సర్వీసెస్ ఉద్యోగం సాధిస్తారు.
అయితే సివిల్ సర్వీస్ అఖిల భారత సర్వీసులు ఎందుకు అనే దాని గురించి వివరంగా చెప్పిండ్రు. ఇకపోతే మళ్ళా ఇప్పుడు మనం ఈ ఉద్యోగ ప్రకటన విషయానికి వచ్చినట్లయితే ఈ దానికి దరఖాస్తు చేసుకోవడానికి ఎవరు అర్హులు, దీనికి ఏ రకంగా దరఖాస్తు చేసుకోవాలి, ఆ వివరాలు చెప్తారు.
ప్రధానంగా మనం పరిశీలించినప్పుడు డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు ఈ సివిల్ సర్వీసెస్కు అర్హత కలిగి ఉంటారు. ఫైనల్ ఇయర్ చదివే అభ్యర్థులు కూడా రాయవచ్చు. ఇప్పుడు విడుదలైన నోటిఫికేషన్లో ప్రిలిమ్స్ రాసిన తర్వాత కంపల్సరీ డిగ్రీ పాస్ అయి ఉండాలి. అంటే డిగ్రీ అప్పటి వరకు మెమో వచ్చినా కూడా సరిపోతుంది. కానీ ఇప్పుడు ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ కూడా పూర్తి అయిన తర్వాత ఇంటర్వ్యూ అప్పుడు కూడా డిగ్రీ మెమో సబ్మిట్ చేస్తే సరిపోతుంది. అంటే డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులకు అవకాశం ఉంది, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదివే అభ్యర్థులకు కూడా అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరవై ఒకటి నుండి ముప్పై రెండు సంవత్సరాలు అంటే కనీసపు ఈ ఎగ్జామ్ రాయాలంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ సంవత్సరం ఆగస్టు ఒకటి తారీఖు వరకు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినా ఈ ఎగ్జామ్ రాసుకోవచ్చు. జనరల్ అభ్యర్థులు అయితే కంపల్సరీ ముప్పై రెండు సంవత్సరాలు వరకు అవకాశం ఉంటుంది. ఇక రిజర్వేషన్ కలిగి ఉన్న వాళ్లకు అంటే ఉదాహరణ ఓబీసీ వాళ్ళకైతే ఇంకొక మూడు సంవత్సరాలు సడలింపిస్తారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఐదు సంవత్సరాలు ఇస్తారు. పిహెచ్ వారైతే పది సంవత్సరాలు కూడా సడలింపిస్తారు. ఈ సంవత్సరం ఇంకా కొత్తగా ఈ సడలింపే కాకుండా ఒకవేళ వాళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా అయితే ఆ సర్వీస్ కూడా దానికి సంబంధించింది కూడా వీళ్ళకు వర్తిస్తుంది. ఒకవేళ ఓబీసీ ఉండి ఎస్సీ ఎస్టీలో ఉండి పిహెచ్ ఉన్నా కూడా వర్తిస్తుంది. ఇలా కొత్తగా నూతనంగా కూడా తీసుకొచ్చారు. అంటే గతంలో ముప్పై రెండు, ముప్పై ఐదు, ముప్పై ఏడు సంవత్సరాల వరకే రాసే అవకాశం ఉండే, నలభై రెండు వరకే. ఇప్పుడు నలభై ఐదు, నలభై ఏడు సంవత్సరాల వరకు కూడా రాసే అవకాశం వచ్చింది.
అయితే ఇప్పుడు మొదటి ప్రయత్నంలో లేదా ఒకే ప్రయత్నంలో రావచ్చు, రాకపోవచ్చు. అయితే అభ్యర్థులు వాళ్ళకు ఒక ఆశ, ఆకాంక్ష ఉంటుంది, అది ఎలాగైనా సాధించాలని. మరి అట్లా అభ్యర్థులు ఎన్నిసార్ల వరకు మనం దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది? ఎన్నిసార్లు ఈ పరీక్షకు హాజరు కావచ్చు?
వాస్తవంగా మనం ఈ సివిల్ సర్వీసెస్ పరీక్ష కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు జనరల్ అభ్యర్థులకు మాత్రమే వంద రూపాయల ఫీజు ఉంది.
మిగతా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మహిళలు కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, ఈ బీసీ కానీ, ఈ మహిళా అభ్యర్థులు ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. కేవలం వంద రూపాయలతోటి మాత్రమే అప్లై చేసుకొని ఈ ఎగ్జామ్స్ రాయవచ్చు. జనరల్ అభ్యర్థులకైతే ఆరు సార్లు అవకాశం ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులైతే తొమ్మిది సార్లు అవకాశం ఉంటుంది. ఇక అదే విధంగా మనం ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు. వాళ్ళ వయసు సడలింపు ఉన్నంత వరకు వాళ్ళు రాసుకోవచ్చు.
రాసుకోవచ్చు.
అభ్యర్థులు మొత్తం కూడా రాసుకోవచ్చు.
ఇక ఈ పరీక్షకు సంబంధించి పరీక్ష విధానం గురించి, ఎంపిక విధానం గురించి చెప్తారా?
ప్రధానంగా ఈ సివిల్ సర్వీసెస్లో ఎంపిక విధానం అనేది ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ మూడు దశల్లో జరుగుతుంది. ప్రిలిమ్స్లో రెండు దశలు ఉంటాయి. ఈ రెండు దశల్లో జనరల్ స్టడీస్ మరియు సి షార్ట్ పేపర్ అనేది ఉంటుంది, సివిల్ సర్వీసెస్ అప్టిట్యూడ్ టెస్ట్. దీనిలో థర్టీ త్రీ పర్సెంట్ మార్క్స్ సాధిస్తేనే వారికి జనరల్ స్టడీస్ పేపర్ దిద్దుతారు. ఇవి రెండు సాధించిన వారికి మాత్రమే రిజర్వేషన్ పరంగా మెయిన్స్లోకి తీసుకుంటారు. అంటే వెయ్యి ఉద్యోగాలు ఉంటే పన్నెండు వేల మంది మాత్రమే వెళ్తారు. కాబట్టి అభ్యర్థులు ఏమనుకుంటారంటే మనం మెయిన్స్ ప్రిపేర్ అయితే ప్రిలిమ్స్ ఈజీగా పాస్ కావచ్చు అనుకుంటారు. కానీ ఆరు నెలలు ఖచ్చితంగా ప్రిలిమ్స్ కోసం కూడా కష్టపడాలి. చాలామంది అభ్యర్థులు మొదటి విడతలోనే వెళ్ళిపోతున్నారు. కొద్దిమంది సంవత్సరాల తరబడి రాసినా కూడా సాధించలేకపోతున్నారు. మరి కొద్దిమంది చాలా పేద స్థితిలో ఉండి కూడా మొదటి అటెంప్ట్లోనే సాధిస్తున్నారు. ముఖ్యంగా దీనిపైన అవగాహన కలిగి ఉండడం, సరైన రీతిలో దీన్ని ఉపయోగించుకోవడం, ఈ విధంగా అవగాహన కలిగి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు సాధిస్తారు. ఈ ప్రిలిమ్స్లో మనం పరిశీలించినప్పుడు Indian history, national movement, geography, world geography, Indian geography, తర్వాత economy, polity, science and technology, ecology మొదలైన వీటిపైన ఎక్కువగా ప్రశ్నలు వస్తాయి. ఈ జనరల్ స్టడీస్లో కట్ ఆఫ్ మార్క్స్ ఉంటాయి. ఈ మార్క్స్ని ఆధారంగా చేసుకొని, రిజర్వేషన్ని ఆధారంగా చేసుకొని ఎంపిక చేస్తారు. అంటే వాళ్ళని మాత్రమే మెయిన్స్లోకి పంపిస్తారు. మళ్ళీ మెయిన్స్లో మనం పరిశీలించినప్పుడు అక్కడ తొమ్మిది పేపర్లు ఉంటే రెండు క్వాలిఫై పేపర్లు. ఈ రెండు పేపర్లో ఒకటి ఇంగ్లీష్ పేపరు, ఇంకొకటేమో మన ఇండియన్ లాంగ్వేజ్, ఏదైనా లాంగ్వేజ్ తీసుకోవచ్చు. ఇవి మూడు వందల మార్కులు, ఇరవై ఐదు శాతం అంటే డెబ్బై ఐదు మార్కులు వస్తే క్వాలిఫై అవుతారు. ఇక మిగతా పేపర్లు ఏవైతే ఉన్నాయో ఏడు పేపర్లు, ఇవి మెరిట్ పేపర్లు. దీని ఆధారంగా మాత్రమే సివిల్ సర్వీసెస్లో వాళ్లకు ఎంపిక చేస్తారు. ఈ ఏడు పేపర్లో జనరల్ స్టడీస్ ఏదైతే ఇప్పుడు మనం ప్రిలిమ్స్ కోసం కష్టపడుతున్నామో మెయిన్స్ కోసం కూడా, కానీ ప్రిలిమ్స్ అనేది ఆబ్జెక్టివ్ పేపర్, ఇది ఎనాలిసిస్గా ఉంటుంది. గతంలో ఒక ప్రశ్న ఇచ్చి నాలుగు ఆన్సర్లు ఇస్తాండే, కానీ అలా కాకుండా ఒక ప్రశ్న ఇచ్చి ఎనాలిసిస్గా అంటే దానికి సంబంధించిన నాలుగు ఆన్సర్లు ఇచ్చి పై వాటిలో ఏది సరైనది, ఏది తప్పు, మూడు తప్పు ఉంటాయి, ఒకటి కరెక్ట్ ఉంటుంది, ఇలా రకరకాలుగా జతపరచండి, ఈ విధంగా ఇస్తున్నాడు. అదే మనం మెయిన్స్ చూసినప్పుడు ఇదంతా కూడా డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుంది. అంటే ప్రశ్నలకు మనం ఆన్సర్లు, సమాధానాలు రాయాలి. ఆ సమాధానాలు రాస్తే అవి ఎవరు ఎంత బాగా రాశారో దాన్ని బట్టి మార్క్స్ వస్తాయి. ఆ మార్క్స్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఒక్కొక్క పేపర్కు రెండు వందల యాభై మార్కులు, ఇలా ఏడు పేపర్లు మొత్తం పదిహేడు వందల యాభై మార్కులు.
ఈ విధంగా మనకు మొత్తం ఏడు పేపర్లు, జనరల్ స్టడీస్ పేపర్లు నాలుగు పేపర్లు, జనరల్ ఎస్సే పేపర్ ఉంటుంది ఒకటి, ఇది ఐదో పేపరు. ఇక చివరిగా రెండు ఆప్షనల్ పేపర్లు ఉంటాయి. ఒకే పేపర్ని రెండు పేపర్లు కూడా తీసుకోవచ్చు. ఈ ఏడు పేపర్లు ఎవరైతే మంచిగా రాస్తారో దీంట్లోకి వచ్చిన మార్కులను ఆధారంగా చేసుకొని సివిల్ సర్వీసెస్కి ఎంపిక చేస్తారు. ఇది మనం ఏ లాంగ్వేజ్లో అయినా కూడా రాసుకోవచ్చు, మన తెలుగులో కూడా రాసుకోవచ్చు.
రాసుకోవచ్చు.
అరే సివిల్ సర్వీసెస్ అనగానే తెలుగులో ఉండదు, అది ఇంగ్లీష్లో ఉంటుందేమో అన్న భ్రాంతి కూడా మనకు అవసరం లేదు, దీని రాసుకోవచ్చు.
అవును. తెలుగులో కూడా రాసుకోవచ్చు.
దీని తర్వాత మనకు రెండు వందల డెబ్బై ఐదు మార్కులతోటి ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ ఇంటర్వ్యూలో వచ్చిన మార్కులు, ఈ పదిహేడు వందల యాభైకి వచ్చిన మార్కులను తీసుకొని వీళ్ళకు ఎంపిక చేస్తారు. దీనిలో ఆల్ ఇండియా మొదటి ర్యాంకే సగం మార్కులు, అంటే దాదాపు యాభై నుండి యాభై శాతం మార్కులు వచ్చినా ఆల్ ఇండియాలో ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. దీంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ పరంగా ఎంపిక చేస్తారు. ప్రతి వారికి ఇన్ని పోస్టులు అనేటి రిజర్వ్గా ఉంటాయి.
ఉంటాయి. అయితే ఈ పరీక్షకు సంబంధించి ఎంపిక పరీక్ష విధానం వీటన్నింటి గురించి చెప్పారు. మరి చివరగా ఈ పోటీ పరీక్షకు సిద్ధమయ్యే అభ్యర్థులకు ఏమైనా శిక్షణలు అందుబాటులో ఉన్నాయా? ముఖ్యంగా Bc study circle ఆధ్వర్యంలో ఏమైనా శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తున్నారా? దాని గురించి చెప్తారా?
ముఖ్యంగా ఈ సివిల్ సర్వీసెస్కు మన telangana ప్రభుత్వము ప్రిలిమ్స్ క్వాలిఫై అయితేనే లక్ష రూపాయలు ఇస్తుంది మెయిన్స్ కోసం. ఇది ఒకటి. రెండు, ప్రిలిమ్స్ శిక్షణ కోసం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వేరువేరుగా వంద మందికి ఉచితంగా హైదరాబాదులో తొమ్మిది నెలల శిక్షణ ఇస్తుంది. వారికి ఐదు వేల రూపాయల పుస్తకాలు ఇస్తారు. అదేవిధంగా ఒకవేళ వాళ్ళకి హాస్టల్ లేకపోతే స్టైపెండ్ రూపంలో ఐదు వేల రూపాయలు హాస్టల్లో ఉండడానికి కూడా ఇస్తారు. ఇలా తొమ్మిది నెలలు నిపుణులైన అధ్యాపకుల చేత ప్రిలిమ్స్కు, మెయిన్స్కు కలిపి శిక్షణ ఇస్తారు. ఇది మొత్తం ఒక సంవత్సరం కొనసాగుతుంది. బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీది కానీ, మైనారిటీది కానీ జూన్లో నోటిఫికేషన్ వస్తుంది. వాటికి ఆన్లైన్లో స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, ఎగ్జామ్ రాయాలి. ఎగ్జామ్లో వచ్చిన మార్కుల ఆధారంగా వంద మందిని ఎంపిక చేసుకుంటారు. ఈ ఎంపికైన అభ్యర్థులకు హైదరాబాదులో ఉచితంగా శిక్షణ నిపుణులైన అధ్యాపకుల చేత ఉంటుంది. సమాచారం కోసం మా స్టడీ సర్కిల్ని సంప్రదించండి.
చాలా సంతోషం ప్రవీణ్ కుమార్ గారు. ముఖ్యంగా అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగం పొందడానికి నిర్వహించే సివిల్స్ ప్రకటనకు సంబంధించి అభ్యర్థులకు అవగాహన కల్పించే రీతిలో సవివరంగా తెలియజేసిండ్రు. ఎవరు అర్హులు, ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి, పరీక్ష విధానం ఎట్లా ఉంటుంది అనే వివరాలను. మరి ఎవరైతే ఈ అఖిల భారత సర్వీసులపై ఆసక్తి ఉన్న నిరుద్యోగ యువతీ యువకులు ఉన్నారో మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వారి ఉజ్వల భవిష్యత్తుకు బంగారు బాటను వేసుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే.
ఇంతవరకు జాతీయ స్థాయిలో నిర్వహించే సివిల్స్ పరీక్ష ఒక అవగాహన Adilabad B C study circle director G Praveen Kumar తో కేలిని పెట్టిన ముచ్చట విన్నరు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.